తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. మరి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టు నిద్రపోయే ప్రభుత్వాన్ని మాటి మాటికి లేపుతూ ఉండాలి, గుర్తు చేస్తూ ఉండాలి. మా సమస్యలు ఎక్కడ దాకా వచ్చినాయనో ఈరోజు వాళ్ళను అడిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఒక సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు రెగ్యులర్గా దాన్ని ఫాలో అప్ చేయడం, ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం, మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వం, చెవులుండి వినలేని ప్రభుత్వం, నోరుండి మాట్లాడలేని ప్రభుత్వం, వాగ్దానాలు ఇచ్చేటప్పుడు ఇవన్నీ బాగా పనిచేస్తాయి, వాగ్దానాలు నెరవేర్చేటప్పుడేమో ఇవన్నీ మూగబోతాయి. కాబట్టి వాటిని వాటి మాటికి వాళ్ళ గుచ్చి గుచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఈరోజు గుర్తు చేస్తున్నా. ఈరోజు దీపావళి, ఈరోజు దేశమంతటా ఈ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు కొంతమంది ఇండ్లలో ఈరోజు వెలుతురు లేని పరిస్థితి, దీపాల బుడ్డుంది నూనె లేని పరిస్థితి, నూనె బుడ్డి ఉంది అలా కొవ్వొత్తులు లేని పరిస్థితి, ఒత్తులు లేని పరిస్థితి, అవన్నీ ఉన్న కాల్చనికి అగ్గిపెట్టలేని పరిస్థితి. ఇవి ఎక్కడ ఉన్నాయి అంటే ఈరోజు ముఖ్యంగా రిటైర్డ్ అయినటువంటి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ విరమణ పొందినటువంటి 12,500 కుటుంబాలలో ఇది ఉంది. 10,500 కుటుంబాల్లో ఇది ఉంది. దాదాపు 30-35 సంవత్సరాలు వాళ్ళని వాడుకున్నారు, వాళ్ళతో పని చేయించిండ్రు. వాళ్ళు మా ప్రభుత్వం కదా అని దాచిపెట్టుకున్న సొమ్మును ఈరోజు ప్రభుత్వం అన్నిటి ఖర్చు పెడుతుంది. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన కష్టార్జితం మాత్రం వాళ్ళకి ఇవ్వట్లేదు. ఎన్నో కష్టాల మధ్యలో ఉన్నాయి. ఇంకో దిక్కు రెండు అంశాలు ఈరోజు తీసుకుంటున్నా. ఇద్దరిని ముంచింది ఈరోజు. ఇంకోటి SC/ST పిల్లలను ప్రభుత్వాలు మరి మా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివితే బ్రహ్మాండంగా ఉంటాయి, మేము చాలా బాగా వాళ్ళ చదువు చెప్తామని చెప్పేసి ఈరోజు పిల్లలను తీసుకొని వచ్చి వాళ్ళని స్కూళ్ళల్లో జాయిన్ చేసిన తర్వాత ఈరోజు ఫీజులు కట్టకుంటే స్కూళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళని ఇంటికి పంపే పరిస్థితి. 2 టర్మ్స్కి వెళ్ళి పట్టకుంటే ఎవరైనా కానీ ఎట్లుకుంటారు? దాని గురించి మాట్లాడితే భట్టి విక్రమార్క గారు, సోషల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు ఇద్దరు కూడా ఈరోజు స్కూళ్ళ వాళ్ళను మీరు పెట్టుకోకుంటే మర్యాదగా ఉండే మీ సంగతి తెలుస్తామని వీడియో కాన్ఫరెన్స్ పెట్టి బెదిరించే పరిస్థితి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇప్పుడు నువ్వు కట్టలేకుంటే మూసుకొని కూర్చోవాలి, నువ్వు కట్టకుంటే, నువ్వు ఫీజు కట్టకుండా ఉంటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుంటే 25,000 మంది అంటే ఈరోజు బెస్ట్ స్కూల్ అవైలబుల్ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద ఇది. కాబట్టి ఈరోజు వాళ్ళ ఆత్మస్థైర్యం ఏ విధంగా దెబ్బతింటుంది? ఇందులో 25,000 మంది చిన్నపిల్లలను. ఇక మనం ముందుకు పోదాం. మనం కొంత మన రీసెంట్గా కొండే సార్ గారు చనిపోయింది. చనిపోయే ముందు సార్ ఇచ్చినటువంటి మరణ వాంగ్మూలం గురించి మనం విన్నాం. దానికంటే ముందు ఇంకొక వార్త నేను లేటెస్ట్గా నాకు ఒకసారి పంపినరు. అదేంటంటే ఒకసారి తప్పిపోయినట్టు రిటైర్మెంట్ పైసలు వస్తే, రిటైర్మెంట్ పైసలు వస్తే తప్పిపోవడం ఎక్కడికి కొట్లాడలే కానీ తప్పిపోవడం ఏంది అనేది మనం చూస్తే ఒకసారి ఈ స్టోరీ విందాం.
4 దశాబ్దాలుగా ప్రభుత్వ సర్వీసులో ఉన్నారు. పదవీ విరమణ తర్వాత వచ్చే బెనిఫిట్స్ కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. ఏళ్లు గడుస్తున్నా పరిస్థితిలో మాత్రం ఏ మాత్రం మార్పు రావట్లేదు. రిటైర్డ్ ఉద్యోగుల దీనగాథపై TV9 special story చూద్దాం.
ప్రభుత్వ శాఖల్లో దాదాపు 35 నుంచి 40 సంవత్సరాల పాటు సేవలు అందించినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. వారు రిటైర్మెంట్ అయిన తర్వాత వారికి వచ్చే బెనిఫిట్స్ కోసం కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నా కానీ వారికి వచ్చే బెనిఫిట్స్ మాత్రం రావడం లేదు. దాదాపు 35 సంవత్సరాల పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో సేవలు అందించినటువంటి టీచర్లు కానీ, కానిస్టేబుల్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత వారి బెనిఫిట్స్ కోసం
ఈరోజు నేను కాజీపేట పోయినా, కాజీపేటలో ఒక కానిస్టేబుల్ పరిస్థితి. ఈ స్టోరీ నా వీడియో చూసి కొంతమంది మాట్లాడినారు. నేను ఇవాళ ఉదయం కాజీపేటలో ఉండే, కాజీపేటలో ఒక కానిస్టేబుల్ రిటైర్డ్ అయిపోయి ఆయనకు రావాల్సిన డబ్బులు అందక ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు చాలా ఆయన కుటుంబం నడవలేని పరిస్థితులలో ఈరోజు కాజీపేటలో చెందినటువంటి ఒక వ్యక్తి, ఈరోజు రేపు రిటైర్ కాబోయే వ్యక్తులు కూడా ఈరోజు మా పరిస్థితి ఏం కాబోతుంది అని చెప్పేసి ఫస్ట్ టైం భయపడుతున్నట్టు పరిస్థితి.
అయినా కానీ వారి బెనిఫిట్స్ మాత్రం వారికి రావడం లేదు. ప్రభుత్వ ఉద్యోగులు అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల దయనీయ పరిస్థితిపై TV9 special story.
తెలంగాణలో గత 22 నెలలు
ప్రభుత్వం మారింది, మార్పు వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ డబ్బంతా దగ్గర పెట్టుకొని ఈ రెండు వర్గాలను కూడా, అంటే SC/ST విద్యార్థులను 25,000 మందిని, రిటైర్డ్ అయినటువంటి 10,500 మందిని ముంచినటువంటి ఈ గోషోడు పాయింటోడు, అంటే నేను దోతోడు పాయింటోడు అనొచ్చు, కానీ వీళ్ళకు ఎట్లా అంటే ఇది ఆ భాషకు కూడా అర్హత లేదుగా వాళ్ళకు. అంటే వాళ్ళతోని మొరటుగా మాట్లాడే పరిస్థితికి ఈరోజు మనల్ని దిగజార్చిండ్రు. మనం కూడా వాళ్ళ స్థాయికి దిగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక వాళ్ళ గురించి అసలు ఈ పరిస్థితి ఏందో ఒకసారి మనం విన్న తర్వాత ఇంకా లోపలికి పోదాం.
దాదాపు 8,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. రిటైర్మెంట్ తర్వాత వారికి దక్కాల్సిన బెనిఫిట్స్ మాత్రం ఇంతవరకు రాలేదు. వాటి కోసం వీరు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అయినా వీరికి రావాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, GIAS తదితర మొత్తాలు ఇంకా విడుదల కాలేదు. ఆందోళనకు గురవుతున్న ఈ మాజీ ఉద్యోగులు ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటుండగా మరికొంతమంది ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారు.
రిటైర్ కాగానే తమకు రావాల్సిన డబ్బులు వస్తాయని ఆశతో చూస్తున్న ఈ మాజీ ఉద్యోగులకి నిరాశ ఎదురవుతోంది. ఆరోగ్య సమస్యలు, కుటుంబ అవసరాలు, సంతానం, పెళ్లిళ్ళు ఇలా ఒక్కొక్కరిది ఒక్కో అవసరం, ఒక్కో కథ. నల్లగొండ జిల్లా పులిచెర్లలోని జెడ్పీహెచ్ఎస్ లో ఉపాధ్యాయులుగా పనిచేసి రిటైర్ అయిన వారి పరిస్థితి దయనీయంగా ఉంది. గత ఏడాదిలో రిటైర్ అయిన ఉపాధ్యాయులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్, GAS వంటి రిటైర్మెంట్ మొత్తాలు ఏవి కూడా ఇప్పటి వరకు అందలేదు. గత ఏడాది సెప్టెంబర్ 30న రిటైర్ అయిన స్కూల్ అసిస్టెంట్ రాఘవరెడ్డికి ఇంతవరకు రిటైర్మెంట్ డబ్బులు అందలేదు. ఇక అదే స్కూల్లో హెడ్ మాస్టర్ గా పనిచేసి ఈ ఏడాది జనవరి 31న రిటైర్ అయిన సత్యనారాయణ తనకు రావాల్సిన మొత్తం అందకపోవడంతో మనస్తాపం చెంది ఇల్లు విడిచి వెళ్లిపోయాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
మా సారు మిస్ అయ్యారు సత్యనారాయణ గారు. 35 ఏళ్ళు సర్వీస్ చేసి అందరికీ విద్యాబుద్ధులు నేర్పించి లాస్ట్ చాలా బాధగా ఉంది సార్. 23 తారీఖు DO office వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఏమి రావు ఇప్పట్లో అని చెప్పారు అన్నట్టు. కనీసం జీపీఎఫ్ అన్నా ట్రై చేయండి అంటే అది కూడా రాదు, ఇప్పట్లో రాదని చెప్పారు. 23 నైట్ వచ్చాము ఇంటికి. వచ్చిన తర్వాత బాగా బాధపడ్డాడు, ఇప్పట్లో డబ్బులు రావంట. అయితే తెల్లవారుజామున లేచారు, లేచి ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోయినారు సార్. ఇప్పటి వరకు ఏం తెలియట్లేదు. 100 రోజులు కూడా దాటింది. మేము ఎమ్మటే కంప్లైంట్ కూడా చేశాము 24వ తారీఖు మార్నింగ్. అయితే పోలీసు వాళ్ళు ఏం ప్రూఫ్స్ లేవు, తను సెల్లు అట్లా ఏం తీసుకుపోలేదు, ప్రూఫ్స్ లేవు అంటున్నారు. ఇంకా ఇప్పటి వరకు చేయని ప్రయత్నం అంటూ లేదు సార్. బెనిఫిట్స్ అసలు ఏమీ రాలేదని చాలా బాధపడ్డారు.
కొత్తగూడెం ఐటీఐలో సూపరింటెండెంట్ గా పనిచేసి ఏడాది మార్చి 31న పదవీ విరమణ చేసిన కంభంపాటి శ్రీనివాసరావు గుండె జబ్బుతో బాధపడుతున్నాడు. తన భార్య సైతం మోకాళ్ల నొప్పితో బాధపడుతోంది. కుటుంబ పోషణ అవసరాల కోసం అప్పు కోసం ప్రయత్నించి విఫలమయ్యారు. రిటైర్మెంట్ డబ్బులు రాగానే ఇస్తానన్నా ఎవరూ అప్పు ఇవ్వటం లేదని ఉద్యోగ సంఘం నేతలు ఎదుట వాపోతున్నారు.
పోయిన సంవత్సరం 2024 మార్చి నుంచి రిటైర్ అయిన వాళ్ళు కూడా ఇంతవరకు రావట్లేదు. మరి కొంతమంది ఈ మధ్యన రిటైర్ అయిన వాళ్ళకి మరి వాళ్ళు పర్సెంటేజ్ ప్రకారం ఫైల్ వచ్చేసి తీసుకొచ్చుకుంటున్నారు అనేది కూడా జనంలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి ఈ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు అందరూ కూడా తప్పనిసరిగా రావాల్సిన బెనిఫిట్స్ని ఎమ్మటే మంజూరు చేయాలి. లేకపోతే ఈ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ దాదాపు 3 లక్షల మంది ఉంటారు. రేపు అవసరమైతే ఈ ఎన్నికలలో స్తంభింపజేసిన చేస్తాం.
35 సంవత్సరాలు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నామని, మా డబ్బులు మాకు ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని ప్రశ్నిస్తున్నారు ఈ రిటైర్ ఉద్యోగులు. మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా 15%, 20% పర్సంటేజ్ డిమాండ్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పర్సంటేజ్ ఇవ్వడానికి సిద్ధపడినప్పటికీ తమ డబ్బులు వచ్చే పరిస్థితి కనిపించడం లేదంటున్నారు. రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, కనీసం వారికి రావాల్సిన మొత్తంను ఒక్కసారి కూడా కాకుండా విడతల వారీగా ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
చిలువేరు సత్యనారాయణ అనే టీచర్ రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారి ఇంట్లోకి మనం పరామర్శించడానికి రావడం జరిగింది. ఎందుకు అంటే వారు జూన్ 23, ఈ సంవత్సరం జూన్ 23వ తేదీ నుంచి కనిపించకుండా పోయారు. అంటే భారతదేశ చరిత్రలో ఇలా పెన్షన్ అమౌంట్స్ అనేది ఇవ్వకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, జాతీయ అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఒక గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగులు జరిగినట్టుగా ఎక్కడ కూడా మనం చూసిన దాఖలాలు లేవు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రిటైర్ అయిన ఎంప్లాయీస్కి 22 నెలలుగా కనీసమైన 8,000 మంది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు రిటైర్మెంట్ తీసుకున్నారు. రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళకి పిల్లల చదువులకు, లేకపోతే పెళ్లికో, లేకపోతే ఆ లైఫ్ టైం డ్రీమ్ ప్రాజెక్ట్ ఇల్లు కట్టుకోవడానికో, లేకపోతే బయట ఎక్కడైనా అప్పులు ఉంటే అవి క్లోజ్ చేసుకొని వచ్చే జీతం కూడా సగానికి తగ్గిపోతుంది. మనకి వచ్చే జీతం 1,00,000 రూపాయలు వస్తుంటే 50,000 పడిపోతుంది. సడన్గా ఆదాయంలో తరుగు వస్తుంది. వాళ్ళు అనేక సంవత్సరాలు ఈ 30-34 సంవత్సరాల జీవితం మొత్తం దీన్ని కేటాయించి వేరే ఆదాయ వనరులు లేకుండా, లోకంలో వేరే విధంగా డబ్బులు సంపాదించే ఉపాధి మార్గాలు లేనప్పుడు దీని మీదనే కేవలం డిపెండ్ అయి ఉండడం వల్ల వాళ్ళు ఆ ఏజ్లో ఆ మానసిక స్థితి కూడా వాళ్ళు వీక్గా ఉంటారు.
ఇది ఇప్పటి వరకు మనం విన్న కొంతమంది దీనగాథలు. వీళ్ళందరూ కూడా ఎవరు ఏ పాపం చేయలేదు, అందరూ మా ప్రభుత్వం కదా అని, మేము చేసిన ఉద్యోగం కదా అని చెప్పేసి వాళ్ళు ఇందులో కష్టపడి పనిచేసి రూపాయి రూపాయి దాచిపెట్టుకొని కూడబెట్టుకున్నటువంటి డబ్బును ఈరోజు ప్రభుత్వం యథేచ్ఛగా వాళ్ళకు మోసం చేసినట్టు. ఒక చిట్ ఫండ్, నమ్మకం లేని చిట్ ఫండ్, ఒక చిట్ ఫండ్లో ఏ విధంగా డబ్బులు దాచుకున్న తర్వాత వాడు ఎత్తేసుకొని వెళ్ళి పారిపోతారో ఈ విధంగా ఇది వైట్ కాలర్ చిట్ ఫండ్ లెక్క అయిపోయింది. వీళ్ళు దాచుకున్న గ్రాడ్యుయేట్ కానీ, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వేరే వేరే తీరుగా పెట్టుకున్నటువంటి పైసలు మొత్తం ఈరోజు ప్రభుత్వం తన దగ్గర పెట్టుకొని ఈరోజు వచ్చే పరిస్థితి. కొంతమంది అనారోగ్యంతో ఉన్నారు, గుండె జబ్బులతో బాధపడుతున్నారు, బీపీలతోని, షుగర్లతోని, కాళ్ళ నొప్పులతోని, కిడ్నీ సమస్యలతోని, లివర్ సమస్యలతోని, క్యాన్సర్లతోని, ఈ విధంగా అనేకమైన జబ్బులతోని వాళ్ళు బాధపడుతూ చనిపోతున్నారు. ఇటీవల ఒక పథకం మాత్రం ప్రభుత్వం ఇచ్చింది. ప్రభుత్వానికి ఈ పథకం ఇచ్చినందుకు మాత్రం నేను కృతజ్ఞత చెప్తున్నా. ఏమిచ్చిందంటే సార్ బతుకున్న రోజులు మాత్రం పైసలు ఇవ్వలే, కానీ చచ్చిపోయిన కొండే సార్కు మాత్రం అభయహస్తం అందించిన అధికారులు ఉదార స్వభావం, ప్రభుత్వం తమ ఉదారత్వాన్ని చాటుకున్నారు. ఈరోజు గోషోడు పైంటోడు ఇద్దరు వాళ్ళ ఉదార స్వభావాన్ని చాటుకొని ఈరోజు ఎంతో గొప్పగా ఈరోజు వాళ్ళను ఆదుకున్నటువంటి పరిస్థితి. ఏమిచ్చిండ్రు ప్రజలకు? అభయహస్తం అందించిన అధికారులు అంట. అర్థమైందా? కొండయ్య సార్ బతుకున్న రోజులు నా పైసలు నేను చూస్తానో లేదో అనుకున్నా, చచ్చిపోయినాక మాత్రం ఆయన సావు మాత్రం ప్రభుత్వ పైసలతో. కొండయ్యను ఆరోగ్య నిమిత్తం జిల్లా ఆసుపత్రి తరలించిన జిల్లా డిఎంహెచ్ఓ, ఆర్డీఓ, DO 30 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ గాను 9 లక్షల రూపాయలు కొండయ్య అకౌంట్లో జమ చేసిన జిల్లా అధ్యక్షులు. బెనిఫిట్స్కు 9 లక్షలు వేసిండ్రంట. ఇక మొన్న ఇగో ఇది ఇలా పరిస్థితి. కాబట్టి రిటైర్మెంట్ వాళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇక నేటి బాలలే రేపటి పౌరులు అన్నటువంటి పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఇంకో ఇది చిన్నపిల్లలు క్లాసులలో బయట నిలబెట్టే పరిస్థితి వచ్చింది. దీని మీద ఒక విశ్లేషణ జాతీయ మీడియాలో వచ్చింది. జాతీయ మీడియాలో తెలంగాణలో 25,000 మంది విద్యార్థులను ఏ విధంగా తీసి పడేసిండ్రో వాళ్ళను ఈరోజు ప్రభుత్వం మేము డబ్బు కడతామని చెప్పకుండా వాళ్ళని బెదిరించే స్థాయికి ఈరోజు దిగజారింది. బాజాబ్తా మంత్రులు పైసలు ఇవ్వకుండా దిగజార్చే పరిస్థితికి వచ్చింది.
కొనుక్కోవాలి, లేదంటే బయట నిలబెట్టిస్తాం.
SC/ST students studying in the private schools of Telangana were expelled. The reason? Not because of some disciplinary action or that they failed an exam. The reason is that the state government of Telangana failed to pay their fees. Let me explain. Under the Telangana state government's BASS scheme, Best Available Schooling Scheme, SC/ST students from underprivileged backgrounds were given admission in private schools. Their fees, uniform and the books was paid by the state government. The state government of Telangana has not paid the fees of these students for the last two terms. And the private schools in which the
గత 2 టర్మ్స్కి వెళ్ళి, గత 2 అకాడమిక్ ఇయర్స్కి వెళ్ళి వీళ్ళు ఫీజులు కట్టకపోవడంతో ఈరోజు పిల్లలందరినీ బయటికి పంపిన పరిస్థితి. మరి దీని మీద మంత్రుల స్పందన ఏంది? ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుని భట్టి విక్రమార్క గారును మన ఈయన ఎవరు మా లక్ష్మణ్ గారు మీటింగు జిల్లా కలెక్టర్లతో డిఓలతో పెట్టి ఎవరెవరు స్కూల్లో ఇది చేయకుంటే వాళ్ళ సంగతి చెప్తామని అంటారు. బెదిరించే వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా స్కూల్లో? బెదిరించి మీరు చదువు చెప్పిస్తారా? మీరు గుండా ప్రభుత్వమా, అయితే రౌడీ ప్రభుత్వమా, లంగా ప్రభుత్వం? ఏ ప్రభుత్వం నడుస్తుంది ఈరోజు? ఏ ప్రభుత్వం నడుస్తుంది? ఎవరి కోసం మనం పనిచేస్తున్నాం? ఎవరి కోసం మీకు ఓట్లు వేసిండ్రు? ఎవరి కోసం ఆ గద్దె మీద కూర్చోబెడుతున్నావు? ఈరోజు మీ నెల నెల జీతాలు తీసుకోకుండా ఉండండి, మీ పిల్లల ఫీజులు కట్టకుండా ఉండండి, కొన్ని రోజులు మీ జీతాలు బంద్ చేసుకోండి. మీరు మీకు వచ్చే జీతాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి, రిటైర్మెంట్స్ వాళ్ళ బకాయి చెల్లించండి. మీరు మాకు లేకున్నా మీ పిల్లల స్కూల్ ఫీజులు కట్టడం బంద్ చేయండి. మీకు దాని బాధ ఏందో దాని కథ ఏందో మీకు తెలుస్తుంది. అప్పటిదాకా మీకు అర్థం కాదు. ఇక వీటిపైన ఎవరి స్పందన ఉండదు. ఇక అంటే 10,500 మందికి ఈరోజు రిటైర్మెంట్ రావాల్సిన బకాయిలు కట్టకున్నా బీఆర్ఎస్ మాట్లాడది, బీజేపీ మాట్లాడది, కేటీఆర్ గారు మాట్లాడారు, కేసీఆర్ గారు మాట్లాడారు, హరీష్ రావు గారు మాట్లాడారు, కవిత గారు మాట్లాడారు, తీన్మార్ మల్లయ్య మాట్లాడారు, కోదండరామ్ గారు మాట్లాడారు. ఏ మేధావి ఎవ్వరు మాట్లాడారు. దీనిపైన ఏ ఛానల్లో కూడా డిబేట్లు ఉండవు.
25,000 మంది SC/ST పిల్లలను స్కూళ్ళకి వెళ్ళి తీసేస్తే ఎక్కడో ఒక అబ్బాయి ఆయన జాతీయ స్థాయిలో ఒక వీడియో చేసి పెట్టిండు. మరి ఇక్కడ ఎందుకు జరుగుతలేవు? వాళ్ళందరినీ SC/ST మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది, SC/STల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని చెప్పి చెప్పుకునే మీరు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇక్కడ 25,000 మందికి ఈరోజు ఫీజులు కట్టకుండా పరిస్థితి ఏంది? వాళ్ళు ఏ విధంగా స్కూల్కు రాణించగలుగుతారు? అంటే దీనిపైన కూడా బీఆర్ఎస్ మాట్లాడది, బీజేపీ మాట్లాడది, ఎన్ఎస్ఏ మాట్లాడారు, ఏబీవీపీ వాళ్ళు మాట్లాడారు, బీజేపీ వాళ్ళు మాట్లాడారు, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత, తీన్మార్ మల్లయ్య, కోదండరాము, ఏ పుస్కి గారు మాట్లాడు, ఎవ్వరు మాట్లాడరు. అలా ఉద్యోగ సంఘాలు మాట్లాడారు రిటైర్మెంట్ పైసల వాళ్ళ గురించి. వాళ్ళు చచ్చిపోయినా మాట్లాడరు, తప్పిపోయినా మాట్లాడరు, ప్రభుత్వం పైన ఒత్తిడి పెట్టారు, ఒక పెండోన్ పెట్టారు, ఒక ధర్నా పెట్టారు, ఒక రస్తారోక పెట్టారు, ఒక మిలియన్ మార్చ్ పెట్టారు, ఏం పెట్టారు. పైరోలు చేసుకోవాలి. 15% ఎందుకు ఇవ్వాలి సార్ మీకు? వీళ్ళ 250 కోట్లే పిల్లలకు కట్టాల్సింది కేవలం 250 కోట్లు మాత్రమే కట్టాలి, ఓకేనా? వీళ్ళకి ఇవ్వాల్సింది 15,000 కోట్లు టోటల్గా. 15,000 కోట్లు తోని ఈ సమస్యలు మొత్తం తీరిపోతాయి. ఎందుకంటే వీళ్ళ కమిషన్ రావు, వీళ్ళు కమిషన్ ఇచ్చిన వాళ్ళకి ఇస్తుండ్రు కమిషన్లు. ఈ రోజు ఉద్యోగ సంఘాలు మీడియేటర్స్, ఎవరు మీడియేటర్స్ చెప్పండి మీరు, ఎవరిని మీరు సంప్రదించాలో చెప్పండి, సిగ్గుండాలే. భట్టి విక్రమార్క గారు ఈ 15% అనేది కూడా ఇప్పుడు TV9 ఛానల్లో కూడా చెప్పిండ్రు. ఈ 15% ఎవరు తీసుకుంటారో దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ మీడియేటర్, ఈ బ్రోకర్ కానీ ఎవరో మధ్యలో ఎంక్వైరీ చేయాలి. కష్టంగానే దీనిపైన ఏసీబీ కూడా ఫిర్యాదు చేస్తారు, ఎవరు వసూలు చేస్తుండే 15% అనేది. భట్టి గారు మీరు మీకు నేను గోషోనికి అడుగుతున్నా, గోషోడా నీకు నిన్ను వీళ్ళు 15% బద్నాం చేస్తున్న ఎంక్వైరీ ఎందుకు వేస్తలేవు నువ్వు? ఈ వాస్తవం కాదో ఎందుకు చెప్తలేవు నువ్వు? నేను తీసుకుంటలేను కాబట్టి నిన్నెందుకు స్పందిస్తా అంటావా? తీసుకున్నా కాబట్టి నేను స్పందించానంటావా? ఎందుకు మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడతలేరు ఈరోజు? నువ్వు దళితునివే, లక్ష్మణ్ దళితుడే. ఈరోజు విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గర ఉంటుంది, పిల్లల ఫీజులు కట్టారు, స్కూళ్ళకి వెళ్ళి కోసం వాళ్ళ సంగతి చెప్తానంట, బెదిరిస్తారా మీరు? గుడ్డగిరా పిల్లలకి విలువ ఏముంటుంది, వాళ్ళ మనోస్థైర్యం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ సైకాలజికల్గా వాళ్ళు ఎటువంటి ఒత్తిడికి గురవుతారు? పక్క పిల్లగారు ఫీజులు కడతారు, వీళ్ళ ఫీజులు కట్టకుండా క్లాసులో ఉంటే వీళ్ళ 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 పరిస్థితి ఏముంటుంది? బాల్యం ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి, ఏ ఆలోచనతో వారు పెరుగుతారు? కొంచెమన్నా దిమాకు ఉండాలి మీకు.
ఈరోజు ఊహించకుండా వచ్చినట్టు అధికారం మేము కాపాడుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలని లేదా దొరికిందమ్మొక దొరికినంత దోసుకో, ఈ పని పైన ఉన్నారు తెల్లారులేస్తే. ఖచ్చితంగా దీనిపైన మేము పోరాడతాం. అది ఏ రోజైనా, అది హాలిడే అయినా, ఫెస్టివల్ డే అయినా, శోక దినాలైనా, ఎటువంటి దినాలైనా ఖచ్చితంగా ఈ రెండు సమస్యలపైన ఈరోజు ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిన దాదాపు 100 రోజులు గడిచిపోయింది. కొండయ్య సార్కు అందిన అభయహస్తం 35 లక్షలకు 99 లక్షలు ఇచ్చిండ్రు, ఇంకా 29 లక్షలు బాకీ. కాబట్టి ఈ రెండు సమస్యలు కూడా పైంటోడు గోషోడు ఇద్దరు మీరు వీళ్ళ పైసలు వెంటనే కట్టాలి. ఈ రిటైర్మెంట్ పైసలు అయినాయి మొత్తం కంప్లీట్గా జమ చేయాలి. 50% కాదు, ఒక పైసా కాదు, మొత్తం పైసలు మొత్తం వాళ్ళకి క్లియర్ చేయాలి. వాళ్ళ బతుకులు, వాళ్ళ వచ్చే జీవితం, నెక్స్ట్ లైఫ్ వాళ్ళు హ్యాపీగా ఉండేటట్టుగా చేసే అవసరం ఈరోజు నెమ్మదిగా, నెమ్మది హ్యాపీ కాదు, నెమ్మదిగా జీవించే అవకాశం ప్రభుత్వం కల్పించాలి. వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ పైసలు వాళ్ళకి దాన ధర్మాలు, నీ పథకాలు, గాడిద గుడ్డు, నీ ఉచితాలు, నీ దీపం పథకం ఎవరు అడుగుతలేరు. నా పైసా నాకు ఈ బై నువ్వు అంటుండ్రు. వాళ్ళ పైసలు వాళ్ళకి. నెక్స్ట్ వీళ్ళ కడతా అన్న పైసలు వెంటనే కట్టు. 25,000 మంది పిల్లల బాల్యం ఈరోజు, SC ST పిల్లలంతా పోయి ఆ పేరు ఆ టైటిల్ చెప్పుకొని బతుకుతారు రాహుల్ గాంధీ దగ్గర. రాహుల్ గాంధీ కూడా ఇది చెప్పుకొని బతుకుతుండు, SC ఎస్టీల పేర్లు చెప్పుకొని ఆయన బతుకుతుండు, వీళ్ళు బతుకుతుండ్రు. వీళ్ళ మాత్రం బతుకులు లేవు, రోడ్ల పైన ఉన్నారు పిల్లలు, నిలబెడుతుండ్రంట బయట. సిగ్గుండాలి మీకు. మీకు సిగ్గు శరమేమన్నా ఉంటే ముందు పైసలు చేయండి. లేదు మాకు సిగ్గు లేదు శరం లేదని అంటే మీ పైన ఖచ్చితంగా మేము ఉద్యమం చేస్తాం, పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఈ వీడియోను సాధ్యమైన షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెవిటి గుడ్డి మూగ ప్రభుత్వానికి చేరేంత వరకు దీన్ని పంపండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.